మొత్తం గోడలు చూడండి ఎలా కనపడుతున్నాయో చివరి దాకా. cooper కొట్టిన తర్వాత మొత్తం గోడలు, పిందెలు, కాపు, ఫ్లవరింగ్ మొత్తం ఇంకెక్కడ చూసినా కానీ అదే కనిపిస్తుంది. సో ఒక చెట్టుకి ఎన్ని కాయలు ఏర్పడినాయి అనేది చూడండి, అప్పుడే ఆల్రెడీ మీరు గమనించండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు కాయలు ఏర్పడినాయి. సో ఈ కింద కొమ్మకి. సో ఇక్కడ రెండు గోడలు, మూడు గోడలు ఉన్నాయి ఇంకా కూడా. ఇది కూడా కాయ ఏర్పడింది చూడండి. సో క్లియర్గా చూడండి. సో ఇది కూడా ఏర్పడింది. సో ఇలా ఈ చెట్టుకి ఐదు కాయలు ఏర్పడినాయి. సో ఇక్కడ ఒకటి ఆరు, సో ఇక్కడ పోతుంది దీనికి ఏడు, ఎనిమిది, తొమ్మిది, సో పది. ఇది కూడా కాయ ఏర్పడింది చూడండి. సో కాయ ఏర్పడింది పది. ఇంకా అది రాలే అవకాశం ఉండదు ఇక. సో పది తర్వాత పదకొండు, పన్నెండు, సో పదమూడు, ఇది కూడా ఏర్పడింది చూడండి. సో ఇంకా కూడా ఇవన్నీ కూడా గోల్డ్ ఉన్నాయి. సో పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, పంతొమ్మిది ఇటువంటి ఇరవై, ఇరవై, ఇరవై తర్వాత ఇది ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇక్కడ ఇరవై తొమ్మిది. సో దాదాపు ముప్పై కాయలు అయితే ఇప్పటికైతే ఈ చెట్టుకైతే ఏర్పడడం జరిగింది. సో మీరు గమనించుకోవచ్చు ఈ చెట్టు కూడా ఎలా ఉందనేది. ముప్పై కాయలు. సో ఇంకా పోతా పిందె బొచ్చుడుంది. మనం ఇప్పటి వరకు కూడా మూడే మూడు స్ప్రే చేశాను. సో మీరు ఏ చెట్టు అన్నా చూడండి, సో ఏ చెట్టు అన్నా చూసుకోండి. సో ఇదిగోండి, ఇదిగోండి కింద కాయలు చూడండి, కింద కాయలు చూడండి. గోడలు వదిలేసేయండి, మొత్తం కూడా కాయలు చూడండి. సో ఎక్కడ చూసినా కానీ ఏ చెట్టు అన్నా చూడండి, ఇదిగోండి చూడండి. సో ఈ చెట్టు చూద్దాం. సో ఇదిగోండి, ఇదిగోండి, ఇదిగోండి చూడండి. కాయలు ఉన్నాయా లేవా? ప్రతి చెట్టుకి యావరేజ్న పాతిక నుంచి ముప్పై కాయలు అయితే ఏర్పడినాయి. సో చైన్ అయితే కనుక ఈ హైట్ ఉంది. సో మొత్తం కూడా గోడ మీద ఉంది. సో ఈ గోడ కనుక ఇప్పుడు నిలబెట్టుకున్నామంటే ఖచ్చితంగా కూడా డెబ్బై ఎనభై కాయలకి వెళ్ళిపోతాం అనమాట.
సో ఎంత గోడు ఉంది అనేది మీరే కామెంట్ చేయండి. సో ఉందా లేదా అనేది కూడా మీరే చెప్పండి. సో ఎందుకంటే ధరమ్మడి నుంచి కంప్లీట్గా మీకు చూపిస్తున్నాను. ఒకసారి చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని తెలియజేయండి ఖచ్చితంగా కూడా. సరేనా? ఫుల్ ఎండ, అసలు మామూలు ఎండ కాబట్టి అట్లా. మీరు ఏ చెట్టు కన్నా చూడండి, గోల్డ్ ఎలా కనపడుతున్నాయి అనేది క్లియర్గా చూడండి. చెప్పండి, ఇప్పుడు చెప్పండి బ్రదరు, మన మందులు పనిచేస్తున్నాయా, మనం చెప్పినవి పనిచేస్తున్నాయా పని చేయట్లేదా అనేది చెప్పండి దయచేసి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు మన మీద ఏదన్నా చెప్తున్నామంటే ఏడ్చే వాళ్ళే. ఎంత గోడ మీద ఉంది, ఎంత పిండి మీద ఉందో చూడండి. చూసి మీరే చెప్పండి మన మందులు ఎలా పనిచేస్తున్నాయి అనేది. Thank you. Hi అండి, నమస్తే అండి కమల్ని. సో ఈరోజు తారీఖు వచ్చేసరికి ఆగస్ట్ ఐదు రెండు వేల ఇరవై ఐదు. సో ఇప్పటి వరకు కూడా మనం మన పత్తి చేలో అయితే కనుక ఒక మూడు స్ప్రేలు అయితే చేయడం జరిగింది. మొదటి స్ప్రే వచ్చేసరికి మోనో సాఫు కాన్ఫిడారు మూడు పంతొమ్మిదిలు కలిపి ఫస్ట్ స్ప్రేగా మనం కొట్టడం అయింది. మోనో రెండు వందల ఎంఎల్, సాఫు రెండు వందల గ్రాములు, కాన్ఫిడార్ వచ్చేసరికి వంద ఎంఎల్, కేజీ త్రిబుల్ నైన్టీన్ వచ్చి ఫస్ట్ స్ప్రేగా మనం ముప్పై రోజుల వ్యవధిలో అంటే ఫస్ట్ మొదటి ముప్పై రోజుల్లో మనం స్ప్రే చేయడం జరిగింది. దాని తర్వాత మనకి స్ట్రైకర్ అనేది స్ప్రే చేయడం జరిగింది. ఈ స్ట్రైకర్ అన్నది కనుక గమనించుకున్నట్లయితే ఎక్కువగా సైడ్ బ్రాంచెస్ ఎక్కువగా ఓపెన్ అవడానికి తెల్లదోమ, నల్లి, ఎర్రనల్లి అన్నిటినీ కూడా ఒక ఇరవై రోజుల వరకు కూడా కంట్రోల్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. గత సంవత్సరంలోనే నేను కొట్టి చూశాను, చాలా బాగుంది, రైతుల ఫీడ్బ్యాక్ బాగుందని చెప్పి మీకు ప్రిఫర్ చేయడం జరిగింది. ఈ స్ట్రైకర్ అన్నది ఓన్లీ కూడా రెండు వందల యాభై ఎంఎల్ కొడితే అన్నిటినీ కంట్రోల్ చేసుకుంటుంది. ఓన్లీ కూడా ఏదన్నా తెగులు ఉంటే కనుక తెగులు మందు కొంతగా యాడ్ చేసుకొని స్ప్రే చేసుకుంటే సరిపోద్దని మీకు చెప్పడం జరిగింది. సో దాని తర్వాత గత ఏడు రోజుల నుంచి ఎనిమిది రోజుల వ్యవధి క్రితం మనం cooper అనేది స్ప్రే చేయడం జరిగింది. ఈ cooper అన్నది మీకు ఎక్కువగా మనకి తోట పెరుగుతున్న టైంలో కానీ లేదంటే కనుక కాపు సెట్టింగ్ టైంలో కానీ తెల్లదోమ, ఎర్రనల్లిని కంప్లీట్గా కంట్రోల్ చేసుకొని దాదాపు కాప్ సెట్టింగ్కి విపరీతంగా పనిచేయడం జరుగుతుంది. సో ఈ cooper అన్నది కనుక ఎందుకు ప్రిఫర్ చేయాలి, మనకి మార్కెట్లో టెక్నికల్స్ ఉన్నాయి కదా, వాటికే వెళ్ళొచ్చు కదా, కమలన్న ఎందుకు ఇవి చెప్తున్నాడు అంటే ఖచ్చితంగా కూడా ఇక్కడ మనకి బడ్జెట్ కూడా చాలా ఇంపార్టెంట్. మనకి ఓన్లీ కూడా పూత మందు వెళ్తేనే ఏడు వందలు ఎనిమిది వందల రూపాయలు మందు పెడితే తప్ప పని చేయని పై టైంలో మనం గనక ఇక్కడ తెల్లదోమ, ఎర్రనల్లి, దాంతోపాటు విపరీతంగా కాప్ సెట్టింగ్కి పనిచేస్తున్న మందు ఏదన్నా ఉంది అంటే అది cooper. సో ఈ cooper అన్నది మీరు కనుక సో ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ కనుక కొట్టుకున్నట్లయితే సో ఎక్కువగా గోడ అనేది విపరీతంగా ఏర్పడడం, తెల్లదోమ ఎర్రనల్లిని కంప్లీట్గా క్లియర్ చేసి మనకి ఎక్కువగా పూతని ఎక్కువగా రావడానికి, ఎక్కువగా మనకి కాప్ సెట్టింగ్కి చాలా బాగా ఈ cooper అనేది పనితనం అయితే కనుక ఖచ్చితంగా ఉంది. సో ఇప్పుడు కనుక గమనిస్తే దాదాపు పదకొండు బావు వరకు కూడా టైం అవుతుంది. సో ఇలాంటి టైంలో కూడా విపరీతంగా పూత కనపడుతుంది. సో ఎక్కడ చూసినా కానీ పూత పిందె మీద ఉంది అంటే ఖచ్చితంగా కూడా అది cooper మహిత్యం. సో ఇది ఓన్లీ కూడా ఒక మందు అంటే ఒక పూత మందు వెళ్తేనే ఏడు వందలు ఎనిమిది వందల రూపాయలు అయితే తప్ప పని చేయని పరిస్థితుల్లో ఈ cooper అనేది అంతటి రిజల్ట్ని ఏర్పరచుకుంది. తెల్లదోమ, ఎర్రనల్లి, దాంతోపాటు మనకి కాప్ సెట్టింగ్కి విపరీతంగా పనిచేస్తుంది. ఎక్కడికి వెళ్ళినా, ఆదోని వెళ్ళినా, ఎమ్మిగనూరు వెళ్ళినా, దాదాపు కర్నూలులో ఐజా వెళ్ళినా, ఐజా వెళ్ళినా, గద్వాలు వెళ్ళినా, సో కర్నూలు జిల్లాలో ఎక్కడికి ఎతికినా కానీ నంద్యాలతో పాటు మనకి ఎక్కడ చూసినా కానీ కంప్లీట్గా మనకి కాప్ సెట్టింగ్కి cooper అనేది స్ప్రే చేసి the best రిజల్ట్ని, బెస్ట్ ఫీడ్బ్యాక్ని ఈ cooper అందుకుందని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. సో ఈ cooper మాత్రమే ఎందుకు చెప్పాలి, టెక్నికల్స్ చెప్పుకోవచ్చు కదా అంటే టెక్నికల్స్కి ఈ కాంబినేషన్లో మనకి వెళ్ళాలి అంటే కొంత బడ్జెట్ అనేది ఎక్కువగా అయిపోవడం జరుగుతుంది. సో ఇలాంటి టైంలో పత్తికి కూడా మనం ఒక ఫస్ట్ ఫస్ట్లోనే చెప్పాను, ఐదు నుంచి ఆరు స్ప్రేల్లో మంచి కాప్ సెట్టింగ్ దిశగా నేను వెళ్తానని చెప్పాను. సో మొదటి స్ప్రే నార్మల్ స్ప్రే చేయించాను, తర్వాత cooper striker చేయించాను, తర్వాత cooper కాప్ సెట్టింగ్ చేయించాను. ఇప్పుడు కనుక నేను ఈ వీడియోలో యాడ్ చేస్తాను, మా చేలో దాదాపు పాతిక నుంచి ముప్పై కాయల వరకు కూడా ఏర్పడి నలభై నుంచి యాభై వరకు కూడా ప్రతి చెట్టుకి గోడలు ఉన్న పరిస్థితి. సో అందుకని ఈ cooper గనక మీరు గనక స్ప్రే చేస్తే మాత్రమే ఈ రకంగా వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో అంటే మనకి బడ్జెట్లో ఉండాలి, మనకి మంచి రిజల్ట్ కనపడాలి. సో ఎక్కువగా మనం ఖర్చు పెట్టకుండా డబ్బులు కనుక కొంత సేవ్ చేసుకోవాలి అనుకున్నట్లయితే కనుక ఈ కూపర్కి వెళ్ళండి. సో లేదు నేను మార్కెట్లో వేరే టెక్నికల్స్కే వెళ్తానంటే ఒక పూత మందు, ఒక తెల్లదోమ మందు, ఒక నల్లి మందు కలిపి మూడు, ఈ మూడు రకాలని మీరు విడిగా కొనుక్కొని కొనుక్కుంటే పద్నాలుగు పదిహేను వందల రూపాయలు ఖర్చు. అంటే ఒక మంచి మందు, ఒక cooper లాంటి the best result ఉన్నది మీరు కొనాలి అంటే పద్నాలుగు పదిహేను వందల రూపాయలు పెడితే తప్ప మీకు మార్కెట్లో అందుబాటులో లేదు. సో అందుకని మాత్రమే మీకు ఈ cooper అనేది ప్రిఫర్ చేయడం జరుగుతుంది. అంతేగాని నేను పిచ్చోడినయ్యి నాకు తెలియక, టెక్నికల్స్ గురించి తెలియక, నాకు వాటి గురించి అవగాహన లేక కాదు.
హండ్రెడ్ పర్సెంట్ వాటి గురించి అవగాహన ఉంది. కానీ రైతుకు ఒక రూపాయి సేవ్ చేయాలి. సో వాటి పనితనం ఎలా ఉంది? సో ప్రతి చెట్టుకి కాపు సెట్ అయింది. ఈ మూడు స్ప్రేల్లోనే ముప్పై కాయలు పడినాయి. దాదాపు మొత్తం కూడా కాపు దిశగా ఉంది. పైన విపరీతమైన ఎండలు ఉన్నాయి. అయినా కానీ ఈ బెట్ట వాతావరణానికి కూడా తోట ఇంత క్వాలిటీగా ఉంది అనుకుంటే ఒకటేసారి మందు పెట్టాను, డిఏపితో కలిపి భూ కమాండర్ కలిపి పెట్టాను. ఇప్పటి వరకు కూడా ఎలాంటి మందులు స్ప్రే చేయలేదు. సో మీకు తోట క్లియర్గా చూపిస్తాను చూడండి. సో కమల్ చెప్పింది నిజమా కాదా? ఊరికేదో గుడ్లో మెల్లగా ఏదో తెలిసి తెలియక ఏం చెప్తున్నాడో తెలియకుండా ఏం చేస్తున్నానో తెలియకుండా నేను చెప్పట్లా. ప్రతిదీ కూడా ఏ మందు చెప్పినా ప్రతి ఫీడ్బ్యాక్ ప్రతి రైతుని అడిగి తెలుసుకొని మాత్రం దాంతోపాటు నేను ట్రై చేసి నేను కొట్టిన తర్వాత మాత్రమే మీకు మళ్ళీ కూడా సజెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఎక్కువగా మనకి సో ఈ cooper అనేది చాలా ఫీడ్బ్యాక్ ఉంది. దానికి మించిన స్ట్రైకరు స్టార్టింగ్ దశలో కొట్టాల్సిన ప్రతి రైతు అవసరం ఉంది. దాని తర్వాత మళ్ళీ మీకు స్ట్రైకర్ కొట్టిన తర్వాత cooper కొడతారు. సో cooper కొట్టిన తర్వాత మీరు బెట్ట మీద ఉన్నా కానీ ఈ డైనమిక్, సో ఈ బెట్ట మీద ఉన్నప్పుడు ఎక్కువగా కర్నూలు, ఎక్కువగా ఆదోని, ఎమ్మిగనూరు ఇలా రైతులు ఎక్కడైతే ఐజా, గద్వాలు, సో ఈ రే ఏరియాలు కానీ విపరీతంగా పేనుబంక రావడం జరుగుతుంది. దాంతోపాటు మాకు కూడా ఎక్కడన్నా ఈ పూతకి పేనుబంక అంటే వెనకమాల ఎక్కడన్నా ఒకటి తగిలిన పరిస్థితులు, అంటే ఈ వారం వ్యవధి రోజుల తర్వాత మాకు కూడా ఎక్కడన్నా లైట్గా కనిపిస్తుంది, అది కూడా మీకు చూపిస్తాను. సో ఇలా ఇది ఈ పేనుబంకని కంప్లీట్గా నివారించాలంటే చాలా రకాల మందులు మార్కెట్లో ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా పనిచేయని పరిస్థితులు అయితే కనుక ఖచ్చితంగా ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఈ పేనుబంకని కంట్రోల్గా నివారించుకొని మంచిగా గ్రోత్ వచ్చి మంచిగా పేనుబంకని ఈ బంక జిగురు అనేది విపరీతంగా ప్రతి రైతుని రాయచూరు ఏరియా వరకు కూడా ఇబ్బంది పడుతుంది. సో అలాంటి పరిస్థితుల్లో ఉన్న రైతు ప్రతి ఒక్క రైతు కొట్టాల్సిన మందు ఏదన్నా ఉంది అంటే అది డైనమిక్. సో ఇది డైనమిక్ అనేది ఒక్కసారి గమనించుకోండి. ఈ డైనమిక్ అనేది ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున గనక మీరు స్ప్రే చేయగలిగితే, దాంట్లో పాటు తెల్లదోమ ఉంది అనుకుంటే ప్రైడ్ రెండు వందల గ్రాములు కానీ రెండు వందల యాభై గ్రాములు కానీ ఒక ఎకరానికి మంచి కంపెనీ తీసుకొని స్ప్రే చేయండి. సో ఇది మీకు జిగురు ఎక్కడైతే జిగురులాగా ఏర్పడుతుందో పేనుబంక ఎక్కువగా మనకి అడుగున ఏర్పడి ఒక త్రిప్స్ లాగా ఏర్పడినాయో అనుకుంటున్నారో సో అలాంటి త్రిప్స్కి చాలా బాగా ఈ డైనమిక్ అయితే కనుక పనిచేయడం జరుగుతుంది. పేనుబంక త్రిప్స్ ఎక్కువగా ఉన్నాయంటే ఖచ్చితంగా స్ప్రే చేయాల్సిన మందు ఏదన్నా ఉంది, the best result ఇస్తుంది అంటే అది డైనమిక్. సో ఈ డైనమిక్ అనేది ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున మార్కెట్లో ఏడు వందల నుంచి ఏడు వందల యాభై రూపాయల మార్కెట్లో దొరుకుతుంది. కాబట్టి సో సింపుల్గా దీంట్లో ఎసిఫేట్ ఒక మూడు ఎకరాలకు ఒక కిలో, అంటే ఒక ఎకరానికి మూడు ఎకరాలకి ఒక కేజీ అంటే ఒక ఎకరానికి మూడు వందల ముప్పై గ్రాముల చొప్పున ఎసిఫేట్ కలిపి ఈ డైనమిక్ కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే అంతా కూడా మీకు మొత్తం కూడా అంటే పేనుబంక త్రిప్సు, నల్లి అన్నీ కూడా క్లియర్ అయ్యి మంచిగా గ్రోత్ స్టార్ట్ అవ్వడం అయితే కనుక ఖచ్చితంగా జరుగుతుంది. సో ఈ టెక్నికల్ అంటే ఎసిఫేటు డైనమిక్ కలిపి మీరు బెట్ట పరిస్థితుల్లో ఉన్న మొక్కకి కూడా స్ప్రే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఎక్కువగా పేను బంక ఉందంటే చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే పైన మాత్రమే స్ప్రే చేస్తున్నారు ఆకులు తడిచేటట్టు. కానీ పేను బంక ఎప్పుడూ కూడా ఆకులు అడుగు బాగాన కాండానికి ఏర్పడుతుంది కాబట్టి కాండానికి కూడా తగిలే విధంగా మీరు స్ప్రే చేసుకోండి. అంటే ఐదు ఎకరాలు ఉంది అనుకుంటే ఆరు ఎకరాలు మందు తెచ్చుకొని కొంచెం నాలుగు పంపులు ఎక్కువైనా కానీ మొత్తం కూడా కొంతమేర కారే విధంగా స్ప్రే చేసుకున్నప్పుడు మాత్రమే మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఇది ఓవరాల్గా. సో ఇన్ని స్ప్రేయింగ్లు చెప్పాను. ఖచ్చితంగా కూడా నేను ఈ ఐదు స్ప్రేల గురించి మళ్ళీ కూడా రేపు ఒక మంచి వీడియో చేయబోతున్నాను. సో ఆ వీడియోలో క్లియర్ కట్గా మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి రైతు కూడా గమనించండి, పని చేసింది మాత్రమే కమల్ చెప్తాడు అనేది ప్రతి ఒక్క రైతు కూడా గమనించుకోండి. సో ఈ దీని తర్వాత ఎక్కువగా ఎమ్మిగనూరు ఏరియాల్లో అసలు పురుగు పోవట్లేదు అంటున్నారు. సో పురుగు, గులాబీ రంగు పురుగు వచ్చిందంటే ఖచ్చితంగా కూడా దీని తర్వాత సో డైనమిక్ తర్వాత మనం పురుగున్నా లేదంటే కనుక ఎక్కువగా మనకి గులాబీ రంగు పురుగు ఏర్పడుతుంది అనుకున్నా కానీ ఐకాన్ ప్లస్ కనుక కొట్టినట్లయితే, సో ఈ ఐకాన్ ప్లస్ అనేది ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున స్ప్రే చేసుకొని దాంట్లో కనుక మనకి క్లోరో ఒక రెండు వందల యాభై ఎంఎల్ కనుక వేసి కొడితే కనుక మీకు గులాబీ రంగు పురుగు, దాంతోపాటు పచ్చ పురుగు, లద్దె పురుగు కంప్లీట్గా వాష్ అవుట్ అవుతుంది. సో ఎలాంటి ప్లితోరా లాంటి మందుకు కూడా పోని పురుగు ఈ ఐకాన్ ప్లస్ క్లోరో ఫార్మినేషన్లో కనుక చాలా బాగా పోవడం అయితే కనుక జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా గులాబీ రంగు పురుగు ఏర్పడుతుందంటే ఖచ్చితంగా కూడా ఐకాన్ ప్లస్కి అయితే కనుక ప్రిఫర్ చేయండి. సో పేను బంక ఉంది, సో బెట్ట పరిస్థితుల్లో ఉంది అనుకుంటే కనుక ఖచ్చితంగా డైనమిక్కి అయితే కనుక వెళ్ళండి. సో కాప్ సెట్టింగ్ ఉంటే కూపర్కి వెళ్తారు, స్టార్టింగ్ దశలో ఉంటే స్ట్రైకర్కి వెళ్తారు. సో ఈ ఐదు రకాల మందుల్ని స్ట్రైకరు, కూపరు, దాని తర్వాత డైనమిక్, సో ఐకాన్ ప్లస్, ఈ నాలుగు రకాల మందుల్ని స్ప్రే చేస్తే మీకు చాలా వరకు ఆరేడు క్వింటాల వరకు కూడా కాప్ సెట్టింగ్తో సహా మీ చెట్ మీ చేను అంటే ఏడు నుంచి ఎనిమిది క్వింటాల వరకు కూడా కాప్ సెట్టింగ్ కూడా అయిపోవడం జరుగుతుంది. సో నేను గమనిస్తూనే ఉన్నాను. సో ఈ చేను కూడా చూపిస్తాను, మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. సో హండ్రెడ్ పర్సెంట్ మీకు టెక్నికల్స్తో పాటు నెక్స్ట్ వీడియోలో మీకు కంప్లీట్గా వీడి ఇన్ఫర్మేషన్ కూడా మరొక వీడియో అందించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో టెక్నికల్స్ అంటే సో ఏం లేదు, సో కొంతమేర ఎక్కువ జిఎస్టీ ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ పడడం వల్ల కూడా మీకు రైతుకి కొంత బర్డెన్ అవుతుంది. సో అలాంటి పరిస్థితుల్లో ఇలాంటి ఆర్గానిక్ మందుల వైపు కనుక వెళ్ళగలిగితే కొంతమేర రైతుకి ఖర్చు తగ్గుతుంది, ఆర్థికంగా కొంత వెసులుబాటు కొరిగే అవకాశం కలిగే అవకాశం ఉంటుంది. సో అన్ని మందులు కాదు, కొంతమేర పనిచేసే మందుల్ని మాత్రమే మీ వరకు కూడా తీసుకొచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో ముందుకు రావడం జరుగుతుంది. జై జవాన్, జై కిసాన్.